చూస్తుంటే అనిల్ రావిపూడి సినిమా తర్వాత తన స్టైల్ పూర్తిగా మార్చినట్లు కనిపిస్తున్నాడు Chiranjeevi. ఇక మీద ఎంటర్టైన్మెంట్, కామెడీ అని కాకుండా పూర్తిగా యాక్షన్ మీద ఫోకస్ చేయాలని ఫిక్స్ అయిపోయారు మెగాస్టార్. Chiranjeevi కమిట్ అవుతున్న సినిమాలు కూడా అలాగే ఉన్నాయి. అందులో ఏ కోశాన కూడా కామెడీ కనిపించడం లేదు. పూర్తిగా యాక్షన్ మాస్ మసాలా సినిమాలు చేయాలని ఫిక్స్ అయిపోయాడు. యంగ్ డైరెక్టర్స్ తో పనిచేస్తూ తాను కూడా వయసు తగ్గించుకుంటున్నాడు Chiranjeevi. ప్రస్తుతం నటిస్తున్న అనిల్ రావిపూడి సినిమా అక్టోబర్లో షూటింగ్ పూర్తి కానుంది. అదే నెలలో బాబీ సినిమా సెట్స్ మీదకు రానుంది. కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్ లో ఈ సినిమా రాబోతుంది. వాల్తేరు వీరయ్యతో Chiranjeevi కి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన బాబీ ఈసారి ఫుల్ యాక్షన్ మసాలా సినిమాతో రాబోతున్నాడు. పోస్టర్ చూస్తుంటేనే సినిమా ఎంత మాసిగా ఉండబోతుందనేది అర్థమవుతుంది. ఇందులో Chiranjeevi తో రక్త చరిత్ర రాయించబోతున్నాడు బాబీ. మరోవైపు శ్రీకాంత్ ఓదెల కూడా లైన్ లోనే ఉన్నాడు. నిజానికి బాబీ సినిమా మధ్యలో వచ్చేసరికి ఓదెల సినిమా ఆగిపోయిందా ఏంటి అనే అనుమానాలు కూడా వచ్చాయి. కానీ ఆగస్టు ఇరవై రెండున Chiranjeevi ఇంటికి వచ్చి మరీ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాడు శ్రీకాంత్ ఓదెల. పైగా మెగాస్టార్ తో ఫోటో దిగి తన అనుభవాన్ని మొత్తం సోషల్ మీడియాలో రాసుకొచ్చాడు. Chiranjeevi అభిమాని సినిమా తీస్తే ఎలా ఉంటుందో చూపిస్తా, జీవితాంతం గుర్తు పెట్టుకునే బొమ్మ ఇస్తా అంటూ వాగ్దానాలు చేస్తున్నాడు శ్రీకాంత్. యాభై ఏళ్ల కెరియర్లో ఇంతకు ముందు ఎప్పుడు చూడని Chiranjeevi ని మీకు నేను పరిచయం చేస్తా అంటూ ప్రామిస్ చేస్తున్నాడు శ్రీకాంత్. నానితో ప్రస్తుతం ప్యారడైజ్ సినిమా చేస్తున్నాడు శ్రీకాంత్ ఓదెల. ఇది పూర్తయ్యేలోపు Chiranjeevi బాబీ సినిమా కూడా సగానికి పైగా పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఆరు సెకండ్ హాఫ్ లో చిరు శ్రీకాంత్ సినిమా మొదలు కానుంది. దసరాలోనే రక్తపాతం నెక్స్ట్ లెవెల్లో చూపించిన ఈయన ఇప్పుడు ప్యారడైజ్ లో దానికి మించి చూపిస్తున్నాడు. ఇక Chiranjeevi లో ఉన్న మాస్ యాంగిల్ మొత్తం బయటకు తీయడానికి ఫిక్స్ అయిపోయాడు శ్రీకాంత్. బాక్స్ ఆఫీస్ ఊగిపోవడానికి సిద్ధంగా ఉంది అంటూ చెప్తున్నాడు ఈయన. Chiranjeevi కత్తిపట్టి నరకడం మొదలు పెడితే ఎలా ఉంటుందో స్క్రీన్ మీద చూపిస్తా అంటున్నాడు. మొత్తానికి మెగాస్టార్ కూడా తనను తాను పూర్తిగా యంగ్ డైరెక్టర్స్ దగ్గర సరెండర్ అయిపోతున్నాడు. నెక్స్ట్ రెండేళ్లలో నాలుగు సినిమాలతో రాబోతున్నారు Chiranjeevi. పైగా ఒక సినిమాతో మరొక దానికి సంబంధం ఉండదు. విశ్వంబర పూర్తిగా సోషియో ఫ్యాంటసీ అయితే అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మన శంకర్ వరప్రసాద్ గారు ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఇక బాబీ మాస్ లో ఫుల్ మిల్స్ పెడుతుంటే శ్రీకాంత్ ఓదెల ఏకంగా డెసర్ట్ తో సహా మిల్స్ సిద్ధం చేస్తున్నాడు.